ఓం శాంతి. మార్చ్ 20వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మేము పరమాత్ముడైన తండ్రి విశ్వవిద్యాలయంలో చదివే విద్యార్థులము. భవిష్య నూతన ప్రపంచ వారసత్వాన్ని పొందేందుకు చదువుకుంటున్నామనే గుప్తమైన ఖుషి మీకు ఉండాలి. ప్రశ్న: ఏ స్మృతిలో సదా ఉన్నట్లయితే దైవీ గుణాలు ధారణ అవుతూ ఉంటాయి? జవాబు: ఆత్మలమైన మేము శివబాబా సంతానం. బాబా మమ్మల్ని ముళ్ళ నుండి పుష్పాలుగా చేసేందుకు వచ్చారనే స్మృతి సదా ఉంటే దైవీ గుణాల ధారణ జరుగుతుంది. చదువు మరియు యోగముపై పూర్తి గమనము ఉండాలి. వికారాలపై తిరస్కార భావన ఉంటే దైవీ గుణాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా వికారాలు దాడి చేస్తే నేను ముల్లుగా ఉన్నాను, ఇప్పుడు పుష్పంగా తయారవ్వాలని గుర్తు చేసుకోండి. ఓం శాంతి. మేము ఆత్మిక విశ్వవిద్యాలయంలో కూర్చొని ఉన్నామని పిల్లల బుద్ధిలో ఉంది. ఈ నష ఉండాలి. పాఠశాలలో కూర్చున్నట్లుగా ఇక్కడ సాధారణ రీతిలో బుద్ధిహీనులుగా కూర్చోరాదు. చాలామంది పిల్లలు బుద్ధిహీనుల వలె కూర్చుంటారు. ఇది శ్రేష్టాతి శ్రేష్టమైన పరమపిత పరమాత్ముని విశ్వవిద్యాలయం. మేము వారి విద్యార్థులమని జ్ఞాపకముండాలి. కనుక మీలో ఎంత నష ఉండాలి? ఇది గుప్తమైన ఖుషి, గుప్తమైన జ్ఞానము, ప్రతి విషయం గుప్తమే. ఇక్కడ కూర్చొని ఉన్న చాలా మందికి వెలుపలి చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. భవిష్యత్తులో కొత్త ప్రపంచ వారసత్వాన్ని పొందేందుకు ఇక్కడ మీరు చదువుకుంటున్నారు. కనుక మీకు ఎంత సంతోషముండాలి? దైవీ గుణాలు కూడా ఉండాలి. ఇక్కడ అందరూ బ్రాహ్మణులే వస్తారు. మీరు అక్కడి మురికి నుండి రక్షింపబడి ఇక్కడికి వస్తారు. కనుక మీరు ఎంత సంతోషంగా ఉండాలి? ఈ సమయంలో ప్రపంచమంతా మురికిలో ఉంది.
కలియుగ మురికి ఎక్కడా? సత్యయుగములోని పుష్పాల తోట ఎక్కడా? కలియుగంలో ఒకరినొకరు ముళ్లతో గుచ్చుకుంటూ ఉంటారు. మీరిప్పుడు పుష్పాలుగా అవ్వాలి. కనుక ఎంత సంతోషముండాలి! ఇప్పుడు మనము పుష్పాలుగా అవుతాము. ఇది పూతోట. తండ్రిని తోట యజమానని అంటారు. వారు వచ్చి ముళ్లను పుష్పాలుగా చేస్తారు. మేము ఎలాంటి పుష్పాలుగా అవుతున్నామని పిల్లలకు తెలిసి ఉండాలి. ఇక్కడ పూతోట కూడా ఉంది. మురళి విని తోటలోకి వెళ్ళి పుష్పాలతో మిమ్మల్ని పోల్చుకోండి. మేము ఎలాంటి పుష్పాలము? మేము ముళ్ళుగా లేము కదా. కోపం వచ్చినప్పుడు నేను ముల్లును, నాలో భూతముందని అర్థం చేసుకోండి. కోపంపై ఇంతటి తిరస్కార భావన రావాలి. కోపం అందరి మధ్యలో వస్తుంది. కామము అందరి మధ్యలో రాదు. ఇది గుప్తంగా చేస్తారు. క్రోధము బయటకు వచ్చేస్తుంది. కోపం చేసుకున్నట్లయితే దాని ప్రభావం కూడా కొద్ది రోజులు కొనసాగుతుంది. క్రోధపు నష కూడా ఉంటుంది, లోభపు నష కూడా ఉంటుంది. మీపైన మీకే తిరస్కార భావన కలగాలి. మనలను బాబా పుష్పాలుగా తయారు చేస్తున్నారని మీకు తెలుసు. కామము, క్రోధము చాలా మురికి వికారాలు. మనుషుల శోభను పూర్తిగా నాశనం చేస్తాయి. ఇక్కడ శోభ చూపించినప్పుడే అక్కడ కూడా శోభను పొందుతారు. దైవీ గుణాల ధారణ చేయండని బాబా ప్రతిరోజు పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. స్వర్గానికి వెళ్ళాలి కదా. ఈ లక్ష్మీనారాయణులు ఎంతటి గుణవంతులు! వారి వద్దకు వెళ్ళి మేము నీచులము, పాపులము, కాముకులము, మీరు సర్వగుణ సంపన్నులని మహిమ చేస్తారు. స్వర్గము పుష్పాల తోట, నరకము ముళ్ళ అడవి అని మీకు తెలుసు. శివబాబా స్వర్గస్థాపన చేస్తారు. రావణుడు నరకాన్ని తయారు చేస్తారు. మేము ఆత్మలము, బాబా సంతానం. మాలో మురికి ఎక్కడి నుండి వచ్చిందని ఆలోచించాలి.
ఒకవేళ మురికిగా ఉంటే బాబా పేరును పాడు చేస్తారు. కోపం చేసుకున్నట్లయితే తండ్రిని నిందింపజేసినట్లవుతుంది. క్రోధభూతము వస్తూనే తండ్రిని మర్చిపోతారు. తండ్రి స్మృతి ఉంటే ఏ భూతము రాదు. ఒకవేళ ఎవరి మనసుకైనా దుఃఖము కలిగిస్తే దాని ప్రభావము కూడా పడుతుంది. ఒక్కసారి కోపం చేసుకుంటే వీరు క్రోధి అని 6 మాసాల వరకు అందరి బుద్ధిలో ఉంటుంది. వారి హృదయము నుండి కూడా దిగిపోతారు. ఈ దాదా కూడా విశ్వానికి అధికారిగా అవుతాడు. ఇతనిలో కూడా తప్పకుండా విశేషతలుంటాయి. కానీ ఎవరి భాగ్యంలోనైనా లేనట్లయితే పురుషార్థము చేయరు. ఎంత సహజమైన పురుషార్థము! కేవలం బాబాను స్మృతి చేసినట్లయితే ఆత్మ స్వచ్ఛంగా అవుతుంది. వేరే ఉపాయం లేదు. ఈ సమయంలో రాజఋషులు ఎవ్వరూ లేరు. రాజయోగము నేర్పించేవారు ఒక్క తండ్రి మాత్రమే. మనుషులు మనుషులను పరివర్తన చెయ్యలేరు. బాబా వచ్చి అందరినీ పరివర్తన చేస్తారు. ఎవరైతే పూర్తిగా చాలా బాగా పరివర్తన అవుతారో వారు సత్యయుగములో మొట్టమొదట వస్తారు. కావున ఏవైనా చెడు అలవాట్లు ఉంటే వదిలేయాలి. చదువుపై, యోగముపై పూర్తి గమనముంచాలి. అందరూ ఒకే విధంగా ఉన్నతంగా అవ్వలేరని కూడా తెలుసు. కానీ బాబా ఏమో పురుషార్థము చేయిస్తారు. సాధ్యమైనంత ఎక్కువగా పురుషార్థం చేసి శ్రేష్ఠ పదవిని పొందండి. లేకుంటే కల్పకల్పాంతరము పొందలేరు. తండ్రిని స్మృతి చేస్తే మురికి తొలగిపోతుందని బాబా పదే పదే అర్థం చేయిస్తారు. ఆ సన్యాసులు హఠయోగాన్ని నేర్పిస్తారు. హఠయోగము ద్వారా మంచి ఆరోగ్యం కలుగుతుందని వారెప్పుడూ అనారోగ్యము పాలవ్వరని అనుకోకండి. వారు కూడా అనారోగ్యం పాలవుతారు. భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యమున్నప్పుడు అందరి ఆయువు ఎక్కువగా ఉండేది. ఆరోగ్యం, ఐశ్వర్యం ఉండేవి. ఇప్పుడు అందరూ పూర్తి అల్పాయుష్కులుగా ఉన్నారు.
భారతదేశాన్ని ఇలా ఎవరు తయారు చేశారో ఎవరికీ తెలీదు. పూర్తి గాఢాంధకారంలో ఉన్నారు. మీరు ఎంత అర్థం చేయించినా వారికి అర్థమవ్వడం చాలా కష్టం. పేదవారు సాధారణమైన వారే అయినా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇక్కడ ఎవరైనా లక్షాధికారులున్నారా? ఇప్పుడు లక్ష కూడా పెద్ద మాటేమీ కాదు. ఇప్పుడు లక్షాధికారులు చాలామంది ఉన్నారు. వారిని కూడా బాబా సాధారణమైన వారని చెప్తారు. నేడు కోటీశ్వరులదే మాట. వివాహాలకు కూడా ఎంత ఖర్చు చేస్తారు? ఇతరులకు బాణం తగిలే విధంగా మీరు చాలా యుక్తిగా అర్థం చేయించాలి. ఎవరైనా ఎంపీ మొదలైన గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చినప్పుడు చాలా సంతోషిస్తారు. కానీ ఒక్కరిలో కూడా ఈ సందేశాన్నిచ్చే శక్తి లేదు. మీరేమో అర్థం చేయిస్తారు, కానీ యథార్థంగా పూర్తిగా అర్థం చేసుకుని వెళ్ళరు. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు. ఉన్నతాతి ఉన్నతమైనది ఈ వారసత్వము. లక్ష్మీనారాయణులకు ఈ స్వర్గవారసత్వాన్ని ఎవరిచ్చారు? వీరు ఎక్కడి నివాసులు? ఇది చాలా మందికి తెలీదు. అర్థం చేసుకునేందుకు మ్యూజియంకు చాలామంది వస్తారు. సేవకు మంచి అవకాశముంది, కానీ యోగము లేనే లేదు. తండ్రిని స్మృతి చేస్తే ప్రఫుల్లత కూడా వస్తుంది. మనము ఎవరి సంతానం? చాలామంది పిల్లలు నియమానుసారంగా చదవరు, బాబాతో యోగమే చేయరు. ఇంకా ఎవ్వరూ సంపూర్ణం అవ్వలేదు, నెంబర్ వారుగా ఉన్నారు. పిల్లలు ఏకాంతంలో కూర్చొని ఈ తండ్రిని స్మృతి చేయాలి. ఇలా మనము తండ్రి ద్వారా స్వర్గవారసత్వాన్ని పొందుతాము. ఈ ప్రపంచంలో మనమే అందరికంటే ఎక్కువగా పతితులుగా అయ్యాము. మళ్ళీ మనమే పావనంగా అవ్వాలి. ఇది బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. పావనంగా అయ్యేందుకు ఇలా ఇలా చేయండని తండ్రి అనేక విధాలుగా సలహా ఇస్తారు.
విక్టోరియా రాణి మంత్రి పేదవాడిగా ఉండి వీధి లైట్ల కింద చదువుకొని ఉన్నత పదవిని పొందాడు. ఆసక్తి ఉండేది. ఇది కూడా పేదవారి కొరకే. తండ్రి పేదల పెన్నిధి. ధనవంతులు భగవంతుణ్ణి ఏం స్మృతి చెయ్యగలరు? మాకు స్వర్గము ఇక్కడే ఉందని అంటారు. అరే బాబా ఇంకా స్వర్గస్థాపన చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు. తండ్రిని స్మృతి చేయండి, తప్పకుండా పావనంగా అవ్వాలి. భారతదేశ ప్రాచీన యోగము పరమపిత పరమాత్మ తప్ప వేరెవ్వరూ నేర్పించలేరని ఇతరులకు అర్థం చేయించేందుకు పిల్లలు యుక్తులను రచించాలి. హఠయోగము నివృత్తి మార్గంలోని వారి కొరకు. ఎప్పుడైనా ఎవరి కళ్యాణమైనా జరగవలసి ఉంటే మళ్ళీ ఇలాగే రాస్తారని తండ్రి చెప్తారు. ఇంకా సమయముంది కనుక ఎవరి బుద్ధికి తోచడం లేదు. ఇది మీ ఈశ్వరీయ మిషన్ ప్రచార సంస్థ. మీరు మనుషుల నుండి దేవతలుగా చేసే సేవ చేయాలి. ప్రపంచంలో అయితే అనేక రకాలైన మతాలు వెలువడుతూ ఉంటాయి. వాటికి ఎంతటి ఆడంబరముంటుంది, ఎంత అంధవిశ్వాసముంది. రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. బ్రాహ్మణులైన మీలో కూడా రాత్రికి పగలుకు ఉన్నంత వ్యత్యాసముంది. కొందరికి ఏమీ తెలీదు. జ్ఞానము చాలా సులభం. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే పాపం సమాప్తం అవుతుంది. దైవీ గుణాలను ధారణ చేసినట్లయితే ఇలా లక్ష్మీనారాయణుల వలె తయారవుతారు. దండోరా వేయిస్తూ ఉండండి. దేహాభిమానము లేనట్లయితే డోలు మెడలో వేసుకుని తండ్రి వచ్చారని అందరికీ తెలుపుతూ ఉండండి. నన్ను స్మృతి చేస్తే మీరు పతితుల నుండి పావనంగా అవుతారని వారు చెప్తున్నారు. ఈ సందేశాన్ని ఇంటింటికి ఇవ్వాలి. అందరిపై తుప్పు పట్టి ఉంది. ఇది తమోప్రధాన ప్రపంచము. అందరికీ బాబా సందేశాన్ని తప్పకుండా అందించాలి. అంతిమంలో మిమ్మల్ని శభాష్ శభాష్ అని అందరూ మెచ్చుకుంటారు.
వీరు ఎంత అద్భుతం చేశారని అందరూ అంటారు. చాలా మేల్కొలిపారు, కానీ మేము మేల్కోలేదు. ఎవరు మేల్కొన్నారో వారు పొందారు, ఎవరు నిద్రపోయారో వారు కోల్పోయారని అంటారు. తండ్రి సామ్రాజ్యం ఇచ్చేందుకు వచ్చారు, అయినా పోగొట్టుకుంటారు. సర్వీస్ కొరకు యుక్తులను రచించాలి. తండ్రి వచ్చి చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. స్మృతి చేయకుంటే పాపాలు నశించవు. ఎలాంటి మురికి ఉండరాదు. అప్పుడే ఉన్నత పదవిని పొందగలరు. లేకుంటే పదవి కూడా తగ్గిపోతుంది. శిక్షలను కూడా అనుభవిస్తారు. సర్వీసు చేసేందుకు మంచి అవకాశముంది. చిత్రాలు వెంట తీసుకెళ్తే సర్వీసు చేయగలరు. పాడవ్వని విధంగా చిత్రాలను మంచిగా తయారు చేయాలి. ఈ చిత్రాలు చాలా బాగున్నాయి. మిగిలిన మోడల్స్ అయితే ఆటబొమ్మలు, గొప్ప గొప్ప వ్యక్తులవి పెద్ద పెద్ద చిత్రాలు ఉంటాయి. వేల సంవత్సరాలు కూడా ఉంటాయి. మీకు ఈ 6 చిత్రాలు చాలు. ఈ సృష్టి చక్రము ఎలా తిరుగుతుందో మేము మీకు అర్థం చేయిస్తామని చెప్పండి. ఈ చక్రాన్ని స్మృతి చేయడం వలన మీరు చక్రవర్తి రాజులుగా అవుతారని చెప్పండి. బ్యాడ్జ్ కూడా చాలా బాగుంది, కానీ పిల్లలకు దీని విలువ తెలియదు. దీనిపై కూడా మీరు అర్థం చేయిస్తూ ఉన్నా మీకు చాలా సంపాదన జరుగుతుంది. ఈ బ్యాడ్జి ఎలాంటిదంటే అది హృదయంపై వేలాడుతూ ఉండాలి. బాబా ఈ బ్రహ్మ ద్వారా ఈ ఆస్తిని ఇస్తున్నారని చెప్పండి. రైలులో కూడా తిరుగుతూ అందరికీ బ్యాడ్జ్పై అర్థం చేయిస్తూ ఉండండి. చిన్న పిల్లలు కూడా సేవ చేయవచ్చు. మిమ్మల్ని ఎవ్వరూ వారించలేరు. ఈ బ్యాడ్జ్ ఎలాంటిదంటే వజ్రవైఢూర్యాలు, ఫలపుష్పాలు, భవనాలు అన్నీ ఇందులో ఇమిడి ఉన్నాయి. కానీ పిల్లల బుద్ధికి తోచదు. చిత్రాలు తప్పకుండా జతలో ఉండాలని బాబా అనేకసార్లు తెలియజేశారు.
మిమ్మల్ని కొందరు ఉల్టా సుల్టాగా కూడా మాట్లాడతారు. కృష్ణుడి గురించి కూడా ఎత్తుకొని పోయాడు, తీసుకెళ్లాడు, అది చేశాడని నిందించారు కదా. కానీ ఎత్తుకుపోయినా వారిని కూడా పట్టపురాణులుగా చేశాడు కదా. విశ్వానికి యజమానిగా అయ్యి అలాంటి పనులు చేయడు. ఈ జ్ఞానములో చాలా నష ఉండాలి. త్వరగా వినాశనమవ్వాలని మనము కోరుకుంటాము. మళ్ళీ ఇప్పుడు బాబా మా జతలో ఉన్నారని కూడా చెప్తారు. బాబాను వదిలినట్లయితే వారు మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాతనే లభిస్తారు. అలాంటి బాబాను మనమెలా వదలాలి? బాబా వద్ద మనము చదువుకుంటూనే ఉండాలి. ఇది ఉన్నతాతి ఉన్నతమైన బ్రాహ్మణ జన్మ. మనకు రాజ్యాన్నిస్తున్న ఇలాంటి తండ్రిని మళ్ళీ మనము కలుసుకోలేము. కానీ గంగా నదీ తీరంలో ఉండేవారు అంత గౌరవాన్ని ఇవ్వరు. వెలుపలి వారు ఎంతో మహిమనిస్తారు. ఇక్కడ కూడా వెలుపలి వారు అర్పణ అవుతారు. ఒకవేళ యోగబలము లేకుంటే మీరు ఎవరికి తెలియజేసినా దాని ప్రభావం ఉండదు. ఏమీ అర్థం చేసుకోలేరు. చాలామంది వస్తారు, ఇలా ఇలా అర్థం చేయించారు, చాలా బాగుందని చెప్తారు. విన్నప్పటికీ విననట్లే. ఏమీ అర్థం చేసుకోలేదని బాబాకు తెలుసు. కొంచెం కూడా అర్థం చేసుకోలేరు. తండ్రినే తెలుసుకోలేదని తండ్రికి తెలుసు. ఒకవేళ ఏమైనా అర్థం చేసుకుని ఉంటే అలాంటి తండ్రితో సంబంధాన్ని ఉంచుకుంటారు, జాబు రాస్తారు. అలాంటి తండ్రికి జాబు ఎలా రాయాలో తెలియజేయండని మిమ్మల్ని తక్షణం అడుగుతారు. శివబాబా కేర్ ఆఫ్ బ్రహ్మ అని మీరు చెప్తారు. వెంటనే రాయడం ప్రారంభిస్తారు. ఇతను రథము కదా, కానీ వీరిలో ఎవరు ప్రవేశించారో వారి విలువే ఎక్కువ. సర్వీస్ చేస్తూ చేస్తూ చాలామంది పిల్లల గొంతులు అలసిపోతాయి. కానీ యోగము లేనట్లయితే బాణము తగలదు. దీనిని కూడా డ్రామా అని అంటారు. తండ్రిని తెలుసుకున్నట్లయితే ఆ బాబాతో మిలనము చేయకుండా ఉండలేరు.
మేము బాబా వద్దకు వెళ్తున్నామని రైలులో కూడా యోగయుక్తులై రావాలి. విదేశాల నుండి వచ్చినప్పుడు పత్ని, పిల్లలు అందరూ జ్ఞాపకం వస్తారు కదా. ఇక్కడ మనము ఎవరి వద్దకు వెళ్తున్నాము? కనుక దారిలో కూడా ఎంత సంతోషంగా ఉండాలి. సర్వీస్ చేస్తూ చేస్తూ రావాలి. బాబా సాగరులు, పిల్లలు నన్ను అనుసరిస్తున్నారా అని చూస్తారు. మీలో జ్ఞాన అలలు లేచినప్పుడు చూసి సంతోషిస్తారు. ఇతడు చాలా మంచి సుపుత్రుడని భావిస్తారు. ఉదయపు స్మృతి యాత్రలో చాలా లాభముంది. కేవలం ఉదయమే స్మృతి చేయాలని కూడా కాదు. కూర్చుంటూ, లేస్తూ, తింటూ, తాగుతూ స్మృతి చేస్తూ సర్వీస్ చేశారంటే మీరు యాత్రలో ఉన్నట్లే. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఎవరి మనసుకు దుఃఖాన్ని ఇవ్వరాదు. ఆంతరికంలో ఏవైనా భూతాలున్నట్లయితే వాటిని చెక్ చేసుకొని తొలగించుకోవాలి. పుష్పాలుగా అయ్యి సర్వులకు సుఖాన్ని ఇవ్వాలి. రెండో పాయింట్, మనము జ్ఞానసాగరుని సంతానం కనుక ఆంతరికంగా జ్ఞాన అలలు సదా లేస్తూ ఉండాలి. సర్వీస్ చేసేందుకు యుక్తులను రచించాలి. రైలులో కూడా సర్వీసు చేయాలి. దానితో పాటు పావనులుగా అయ్యేందుకు స్మృతి యాత్రలో కూడా ఉండాలి. వరదానము: స్మృతి మరియు సేవల బ్యాలెన్సు ద్వారా తండ్రి సహాయాన్ని అనుభవం చేసే ఆశీర్వాదాలకు పాత్రులైన ఆత్మా భవ. వివరణ: ఎక్కడైతే స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ అనగా సమానత ఉందో అక్కడ తండ్రి నుండి విశేషమైన సహాయం అనుభవం అవుతుంది. ఈ సహాయమే ఆశీర్వాదము. ఎందుకంటే బాప్దాదా ఇతర ఆత్మల వలె ఆశీర్వాదాలనివ్వరు.
తండ్రి అశరీరి కనుక బాప్దాదా ఆశీర్వాదమేమంటే సహజంగా స్వతహాగా సహాయం లభించడం. దాని ద్వారా అసంభవమైన విషయాలు సంభవమైపోతాయి. ఇదే సహాయం అనగా ఆశీర్వాదము. మీరు ఇటువంటి ఆశీర్వాదానికి పాత్రులైన ఆత్మలు. మీకు ఒక అడుగులో పదమాల సంపాదన జమ అయిపోతుంది. స్లోగన్: సకాషిచ్చేందుకు అవినాశీ సుఖము, శాంతి లేక సత్యమైన ప్రేమ యొక్క స్టాకును జమ చేసుకోండి. ఓం శాంతి.